దక్షిణాది చిత్ర పరిశ్రమలోని మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్ లిస్టు తీస్తే ఖచ్చితంగా కనిపించే పేరు hero vishal. ఇప్పటికీ హాఫ్ సెంచరీకి దగ్గరైన vishal ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడా అని అభిమానులు, సినీ ప్రముఖులు ఎదురుచూస్తున్నారు. vishal ప్రేమ, పెళ్లిపై గతంలో ఎన్నోసార్లు పుకార్లు వచ్చాయి. అయితే అవన్నీ గాలి వార్తలుగా మిగిలిపోయాయి. vishal గురించి తెలుగు ప్రేక్షకులకు పరిచయం అక్కర్లేదు. తెలుగువాడైన ఆయన కోలీవుడ్లో బలంగా జెండా పాతారు. చెల్లెమే చిత్రం ద్వారా హీరోగా ఎంట్రీ ఇచ్చిన vishal లింగుస్వామి దర్శకత్వంలో వచ్చిన సందై కోడి మూవీ మాస్ ఇమేజ్ను తెచ్చిపెట్టింది. ఆ తర్వాత చేసిన సినిమాలు కూడా మంచి విజయాలు సాధించడంతో కోలీవుడ్లో స్టార్ హీరోగా ఎదిగాడు vishal. ఆయన సినిమాలు డబ్బింగ్ ద్వారా తెలుగువారిని కూడా ఆకట్టుకుని ఇక్కడ ఫ్యాన్ బేస్ ఏర్పడింది. అయితే తెలుగువాడైన vishal తమిళనాడులో దూసుకు వెళుతుండటంతో కొందరు తమిళ పెద్దలు రగిలిపోతున్నారని ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. ఎన్నోసార్లు vishalను అడ్డుకోవాలని, తన సినిమాలపై నిషేధం విధించాలని కూడా ప్రయత్నించి వారంతా విఫలమయ్యారు. నటుడిగా ఎదిగిన vishal తన తోటి కళాకారులకు అండగా నిలవాలన్న ఉద్దేశ్యంతో దక్షిణ భారత చలనచిత్ర నటీనటుల అసోసియేషన్ ఎన్నికల్లో విజయం సాధించి షాక్ ఇచ్చారు. విషయం ఏదైనా సరే దాచుకోకుండా ఉన్నది ఉన్నట్లుగా కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడటం vishal స్టైల్. అవి కొన్నిసార్లు మిస్ఫైర్ కావడంతో పలువురికి శత్రువుగానూ మారారు. ఇకపోతే అందరు హీరోల మాదిరిగానే vishal వ్యక్తిగత జీవితంపైన పలుమార్లు రూమర్స్ వచ్చాయి. వరలక్ష్మి శరత్ కుమార్, అభినయ, లక్ష్మీ మీనన్, అనీషా రెడ్డి, రీమా సేన్ తదితర హీరోయిన్లతో vishal ప్రేమాయణం సాగించారని కోలీవుడ్ మీడియా కోడై కూసింది. అన్నింటిలోని వరలక్ష్మి, అభినయలతో vishal పెళ్లి వరకు వెళ్లినట్లు వార్తలొచ్చాయి. వరలక్ష్మి, అభినయలకు ఇప్పుడు పెళ్లిళ్ళైపోవడంతో ఈ ఊహాగానాలకు చెక్ పడినట్లయింది. అయితే ఇప్పుడు తన పెళ్లి వార్తలపై స్వయంగా vishalే చెక్ పెట్టారు. త్వరలో తాను ఓ ఇంటివాడిని కాబోతున్నట్లు స్వయంగా vishalే ప్రకటించారు. నడిగర్ సంఘం భవనం పూర్తయ్యాకే తాను పెళ్లి చేసుకుంటానని vishal గతంలో అగ్ర హీరోలు కమల్ హాసన్, రజనీకాంత్ తదితర పెద్దల సమక్షంలో శపథం చేశారు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా సరే నిర్మాణాన్ని పూర్తి చేస్తానని చెప్పారు. ప్రస్తుతం ఈ భవనం పనులు వేగంగా జరుగుతున్నాయి. మరో 2-3 నెలల్లో పనులు పూర్తి చేసి స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఆగస్టు 15 నాటికి ప్రారంభించాలని vishal లక్ష్యంగా పెట్టుకున్నారు. కొన్ని నెలలుగా నా ప్రేమాయణం సాగుతోందని, నా ప్రియురాలు ఎవరో త్వరలోనే చెబుతానని, ఆగస్టు 29న నా పుట్టినరోజు కాబట్టి ఆ రోజు పెళ్లి గురించి ప్రకటిస్తానని vishal చెప్పడంతో కోలీవుడ్ షాక్ అయింది. మొత్తానికి vishal ఓ ఇంటివాడు కాబోతుండటంతో ఆయన అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆగస్టు 29న ఈ స్టార్ హీరో ఎలాంటి ప్రకటన చేస్తారోనని సినీ వర్గాలు ఎదురుచూస్తున్నాయి.